ఒక జట్టు కల నిజమైంది. ఓ యోధుడి అవిశ్రాంత పోరాటం ఫలించింది. కోట్లాది అభిమానుల ఆశలు నెరవేరాయి. ఎన్నో సంవత్సరాలుగా వారు కన్న కల రానే వచ్చింది. రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ఐపీఎల్ ట్రోఫీని సొంతం చేసుకుంది. ఆ బృందం సూపర్ స్టార్ క్రికెట్ రారాజు విరాట్ కోహ్లీ ఆకాంక్ష నెరవేరింది. దేశం తరపున వన్డే, T20 ప్రపంచ కప్లు, ఛాంపియన్స్ ట్రోఫీలు గెలిచిన కోహ్లీ తన కెరీర్లో లోటుగా ఉన్న ఐపీఎల్ టైటిల్ను అందుకున్నాడు. మరిన్ని వివరాలు. ఉత్తమ ఆటగాళ్లతో కూడిన బృందం ఉన్నప్పటికీ 18వ ప్రయత్నంలో ఆర్సీబీ ఆ కలల కప్పును సాధించింది. గతంలో 3 సార్లు ఫైనల్లో ఓడిన ఆర్సీబీ ఈసారి జాగ్రత్తగా ఆడింది. కోహ్లీ ముందుండి నడిపిస్తే బౌలర్లు అద్భుతంగా రాణించారు. తొలి టైటిల్ కోసం పోటీ పడిన పంజాబ్ కింగ్స్ను ఓడించి ఆర్సీబీ కొత్త ఛాంపియన్గా నిలిచింది. కోహ్లీ జెర్సీ నంబర్ 18 కావడం, అలాగే 18వ సీజన్లో ఆర్సీబీ విజయం సాధించడం అభిమానులకు ఇది మరింత ప్రత్యేకం. అహ్మదాబాద్లోని నరేంద్ర మోదీ స్టేడియంలో మంగళవారం రాత్రి జరిగిన 18వ సీజన్ ఫైనల్లో ఆర్సీబీ 6 రన్స్ తేడాతో పంజాబ్ను ఓడించింది. టాస్ ఓడి బ్యాటింగ్కు దిగిన బెంగళూరుకు ఆరంభంలో షాక్ తగిలింది. టోర్నీలో చక్కని ఆరంభాన్నిచ్చిన ధనాధన్ బ్యాటర్ సాల్ట్ 16 పరుగులు చేసి త్వరగానే నిష్క్రమించాడు. టోర్నీలో ఆర్సీబీ టాప్ స్కోరర్ కోహ్లీ ఎప్పటిలాగే యాంకర్ పాత్రను పోషించాడు. మయాంక్తో కలిసి అతడు జట్టుకు మెరుగైన ఆరంభం వచ్చేలా చూశాడు. అయితే కొన్ని చక్కని షాట్లు ఆడిన మయాంక్ను 7వ ఓవర్లలో చాహల్ వెనక్కి పంపాడు. అప్పటికి ఆర్సీబీ స్కోర్ 56. మయాంక్ స్థానంలో వచ్చిన కెప్టెన్ పాటీదార్ కూడా ధాటిగా ఆడినా కోహ్లీ మాత్రం జోరందుకోలేదు. సింగిల్స్ని కొనసాగిస్తూ అతడికి సహకరించాడు. 11వ ఓవర్లో పాటీదార్ను జెమిసన్ అవుట్ చేశాడు. ఆర్సీబీ పరుగుల వేగం తగ్గగా కోహ్లీ గేర్ మార్చకుండానే 15వ ఓవర్లో నిష్క్రమించాడు. అప్పటి వరకు ఇన్నింగ్స్ పంజాబ్ నియంత్రణలోనే సాగినట్లనిపించింది. కానీ జితేష్ శర్మ రాకతో ఆట స్వరూపమే మారింది. ఆర్సీబీ గతి మార్చిన జెమిసన్ ఓవర్లో జితేష్ 2 సిక్స్లు బాదేశాడు. విధ్వంసకరంగా బ్యాటింగ్ చేస్తున్న జితేష్ క్రీజ్లో ఉండగా 17 ఓవర్లలో 5 వికెట్ల నష్టానికి 168 పరుగులతో ఆర్సీబీ పెద్ద స్కోర్ చేసేలా కనిపించింది. కనీసం 200 దాటడం ఖాయమనిపించింది. కానీ వైశాఖ్, అర్షదీప్ల సూపర్ బౌలింగ్తో ఆర్సీబీని 190 పరుగులకు పంజాబ్ కట్టడి చేసింది. అనంతరం 191 పరుగుల విజయ లక్ష్యంతో బరిలోకి దిగిన పంజాబ్కు మంచి ఆరంభం లభించింది. ప్రియాంష్ ఆర్య, ప్రభ్ సిమ్రాన్ తొలి వికెట్కు 43 పరుగులు జోడించారు. ఫస్ట్ డౌన్లో వచ్చిన జాస్ ఇంగ్లీష్ 39 పరుగులతో కీలక ఇన్నింగ్స్ ఆడాడు. వీరు ఆడుతున్నప్పుడు పంజాబ్ సునాయాసంగా గెలుస్తుందనిపించింది. అయితే వీరు అవుటైన తర్వాత పరిస్థితి తారుమారైంది. శ్రేయస్ అయ్యర్ విఫలమయ్యాడు. ఆ తర్వాత వచ్చిన బ్యాటర్లు వేగంగా పరుగులు చేయలేకపోయారు. ఆఖరిలో శశాంక్ సింగ్ 30 బంతుల్లో 61 పరుగులు చేసి పంజాబ్ను గెలిపించేందుకు విశ్వ ప్రయత్నం చేశాడు. అయితే అప్పటికే మ్యాచ్ పంజాబ్ చేతిలో నుంచి జారిపోయింది. దీంతో ఆర్సీబీ 6 పరుగుల తేడాతో పంజాబ్పై విజయం సాధించింది. కాగా కృణాల్కు ప్లేయర్ ఆఫ్ the match దక్కింది. Bureau report, Doordarshan news.